హలో అండి, ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో కొన్ని విత్తనాలు అయితే పెట్టుకుందామండి. లాస్ట్ టైం నేను గార్డెన్ క్లీన్ చేసినప్పుడు చెప్పాను కదా, కొన్ని కంటైనర్స్ని ఖాళీ చేసి ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్నామని చెప్పి. వాటర్ క్యాన్స్ అలాగే కొన్ని హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ కూడా ఉన్నాయి చిన్నవి. వాటర్ క్యాన్స్లో అడుగున డ్రైనేజ్ హోల్స్ అవి నీట్గా క్లియర్ చేసి మళ్ళీ పెంకు మొక్కలు పెట్టి మట్టిని అయితే నింపేశాము. వీటిలో ఇప్పుడు గోరుచుక్కుడు అలాగే చెట్టు చిక్కుడు విత్తనాలు పెడదామండి. లాస్ట్ టైం చెట్టు చిక్కుడు విత్తనాలు పెట్టాను ఒక కంటైనర్లో, మళ్ళీ ప్యాకెట్ అంటే విత్తనాలు అయిపోయినాయి అని చెప్పి ఒక కంటైనర్లోనే పెట్టాము ఉన్న మట్టికి. ఇదిగోండి పూత రావటానికి రెడీగా ఉందన్నమాట. నెక్స్ట్ దీనికి దీనికి తోడుగా మళ్ళీ ఇంకొన్ని మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, కొత్త మొక్కలు చాలా రోజుల పాటు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. అయితే ఈ వాటర్ క్యాన్స్లో గోరుచుక్కుడు మొక్కలు పెట్టుకుందాం. గోరుచుక్కుడు విత్తనాలు ఇలా ఉంటాయండి. ఒక్కొక్క కంటైనర్లో మామూలుగా అయితే నాలుగు మొక్కల వరకు పెంచుకోవచ్చు, సన్నగా పొడవుగా పెరుగుతాయి అన్నమాట. అయితే ఈసారి మనం విత్తనాలు పెట్టుకునేటప్పుడు జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుంది ఏంటి తెలియదు కాబట్టి కొంచెం ఎక్కువ విత్తనాలే పెట్టుకుందాం. ఆరు విత్తనాల వరకు పెడదాం. ఒకవేళ ఎక్కువ వచ్చినాయి అనుకోండి, ఒక నాలుగు మొక్కల నుంచి మిగిలినవి తీసేసుకోవచ్చు. గోరుచుక్కుడు మొక్కలకి కొంచెం తేమ అనేది తక్కువగానే ఉండాలండి. సో మనం డ్రైనేజ్ హోల్స్ని కూడా ప్రాపర్గా చెక్ చేసుకునే మట్టిని నింపాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. మట్టి ఎప్పుడు కొంచెం మరీ తేమగా ఎక్కువ తేమగా కాకుండా కొంచెం డ్రైగా ఉన్నప్పుడు మాత్రమే మనం వాటర్ అది చేసుకోవాలి. కొంచెం మట్టి పైన కొంచెం డ్రైగా ఉండేటట్టుగానే మనం మెయింటైన్ చేసుకోవాలండి. దానికి తగినట్లుగా వాటర్ చేసుకోవాలన్నమాట. సమ్మర్లో బాగా కాస్తాయండి ఇవి గోరుచుక్కుడు మొక్కలు. వాటర్ ఎక్కువైతే ఆ వేరుకుళ్ళు అది ప్రాబ్లం వచ్చి చనిపోతాయి మొక్కలు. కొంచెం ఎదిగి హైట్ అయిన తర్వాత మనం కర్రలు అవి సపోర్ట్ చేసి వైర్లు అవి కట్టుకున్నాం అనుకోండి, స్టిఫ్గా పెరుగుతాయి. దగ్గర దగ్గరగా పది అడుగుల వరకు కూడా పెరుగుతాయండి గోరుచుక్కుడు మొక్కలు. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది గోరుచుక్కుడుకాయలు. పొలాల్లో అయితే అంటే వీటిలో నత్రజని శాతం ఎక్కువ ఉంటుందండి. పొలాల్లో అయితే ఈ విత్తనాలను చల్లి కొంచెం ఎదిగిన తర్వాత ఆ మొక్కల్ని భూమిలో మొక్కలతో పాటు దున్నేస్తారనమాట. భూమికి నత్రజని బాగా అందుతుందని. కొన్ని రకాల మెడిసిన్స్లో కూడా యూస్ చేస్తారండి ఈ గింజల్ని, చదివాను నేను ఎక్కడో.
మొత్తం ఒక ఐదు కంటైనర్స్లో పెడుతున్నాను. ఇంకా మనకి కోసిన ప్రతిసారి కూరకు సరిపడా వస్తాయి. సో అలా మనం సెట్ చేసుకుని పాదులు అనేవి పెట్టుకోవాలండి. మన ఫ్యామిలీలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, కోసిన ప్రతిసారి కూరకు సరిపడా రావాలి అంటే మనం ఎన్ని కంటైనర్స్లో పెట్టుకోవాలి, అలా సెట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట.
ఒకటి ఒకటి పద్నాలుగు అప్పుడు ఒకటి మంచి
మొత్తం చెట్టు చిక్కుడు విత్తనాలు కూడా పెట్టిన తర్వాత వాటర్ది వేద్దాం, వాటర్ చల్లుదాం. మట్టి ఎంత తేమగా ఉన్నా కూడా, వర్షం పడుతున్నా కూడా మనం విత్తనాలు పెట్టిన తర్వాత కొంచెం నీళ్ళు అనేవి చిలకరించాలండి. అంటే ప్రాణం వాటికి ఇచ్చినట్టు అనమాట. అలా అదొక అంటారు పెద్దవాళ్ళు. సో కంపల్సరిగా ఒక చిన్నగా నీళ్ళు చిలకరించాలి తప్పకుండా. ఇది చెట్టు చిక్కుడు అండి, కొత్త ప్యాకెట్ తెచ్చాము. సో విత్తనాలు ఎక్కడ తెస్తున్నారు అని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు. మేము ఏలూరు వెళ్ళినప్పుడు ఎక్కువగా తెచ్చి పెడుతూ ఉంటాను విత్తనాలు. అంటే ఎప్పుడు ఒకే షాప్లో తెచ్చుకుంటే అండి మనకి నాణ్యమైన విత్తనాలు ఇస్తారు. ఒకసారి ఒక షాప్లో, ఒకసారి ఒక షాప్లో అలా కాకుండా చక్కగా ఒకే షాప్కి వెళ్తూ ఉంటే వాళ్ళకు కూడా కొంచెం అలవాటయ్యి మనం ఒకవేళ జర్మినేషన్ అవ్వలేదనుకోండి వాళ్ళని అడగటానికి కూడా అవకాశం ఉంటుంది. సో కొత్త విత్తన మంచిగా నాణ్యమైన విత్తనాలే ఇస్తారండి. సో ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ పెద్ద సైజు టబ్స్ ఉంటాయి కదా, వాటిలో పెడుతున్నాను. వీటిని మనం ప్రూనింగ్ చేసుకుంటూ కూడా పెంచుకోవచ్చు. ఒక ఐదు నుంచి ఆరు మొక్కల వరకు, ఆరు విత్తనాల వరకు పెడుతున్నాము. మనం వాటర్ క్యాన్స్లో కూడా పెట్టుకోవచ్చండి, గ్రో బ్యాగ్స్లో, వాటర్ క్యాన్స్లో. సో ఈసారి కొంచెం వెడల్పుగా ఉండే కంటైనర్స్లో పెడుతున్నాను ఎక్కువ మొత్తంలో.
దాంట్లో పెట్టేస్తాం.
నెక్స్ట్ ఇక్కడ ఒక థర్మాకోల్ బాక్స్ ఉంది. మట్టిని నింపేసి పెట్టుకుంటే ఇలాగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్త మొక్కలు పెట్టేసుకోవచ్చు. మొన్న గార్డెన్ క్లీన్ చేసేటప్పుడు ఈ విత్తనాలు పెడదామని చెప్పి నింపి ఉంచానండి మట్టి.
ఈజీగా మొలకలు వచ్చేస్తాయండి చిక్కుడు విత్తనాలు. మూడో రోజుకే మనకు మొలకలు కనపడిపోతాయి. బీర విత్తనాల కంటే కూడా స్పీడ్గా వస్తాయండి చిక్కుడు విత్తనాలు. ఇంకా అక్కడక్కడ మనకి కావాలంటే తీగజాతి పాదులకు సంబంధించి పెట్టుకోవటానికి కూడా కంటైనర్స్లో మట్టిని నింపి పెట్టి ఉంచాను. ఆల్రెడీ రెండు కంటైనర్స్లో కొత్త బీరపాదులు పెట్టానని చెప్పి ఇంకొక వారం పది రోజులు అలా ఆగి మళ్ళీ కొత్త పాదులు పెట్టుకుంటే బీరపాదులు ఎక్కువగా పెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది తీగజాతి పాదులకు సంబంధించి. చక్కగా మొలకలు వచ్చినాయండి. ఇంకోండి రెండు ఆకులు వచ్చి మూడో ఆకు కూడా రావడానికి రెడీగా ఉందన్నమాట. రెండు కంటైనర్స్లో పెట్టాను. ఈ రెండు పాదులు కూడా ఒకేసారి కాపుకొస్తాయి. మనకి కోసిన ప్రతిసారి కూరకు కూడా సరిపోతాయి అనమాట. నెక్స్ట్ ఎర్ర క్యాబేజీ మొక్కలు కూడా వేసాం కదా, చూసారా ఎంత బాగా చక్కగా బ్రతికిపోయాయి. సో ఇప్పుడు పెట్టుకున్న విత్తనాలకి వాటర్ చల్లుదామండి. మనం ఈ విత్తనాలన్నీ కూడా చూసి గోరుచిక్కుడు విత్తనాలైనా ఎప్పుడు ఇప్పుడు పెట్టుకున్న విత్తనాలు కూడా మనకి తెలిసిపోతుంది. చాలా రోజుల నుంచి మనం గార్డెనింగ్ చేస్తున్నాం కాబట్టి ఏ విత్తనాలు ఎన్ని రోజుల్లో మొలకెత్తుతాయి అనేది మనకి ఒక అవగాహన వస్తుందండి. ఇప్పుడు పెట్టుకున్న గోరుచిక్కుడు విత్తనాలు కూడా అంతే, నాలుగో రోజు ఐదో రోజుకి మొలకలు వచ్చేస్తాయి. సో ఈ నాలుగైదు రోజులు లేదా ఒక వారం రోజులు అలా చూసి ఒకవేళ మొలకలు రాలేదనుకోండి మళ్ళీ వెంటనే మనం విత్తనాలు పెట్టేసుకోవాలండి. ఎందుకంటే టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. చెట్టు చిక్కుడు కూడా అంతే, మూడో రోజు నాలుగో రోజు మొలకలు వచ్చేస్తాయి. మహా అయితే ఇంకొంచెం జర్మినేషన్ రేటు స్లోగా ఉంది అనిపిస్తే వారం, అంతకు మించి ఎక్కువ టైం పట్టదు అనమాట. ఆ వారం చూసి మళ్ళీ మనం కొత్తగా విత్తనాలు అనేవి పెట్టుకోవాలి. మ్యాక్సిమం చాలా వరకు ఫెయిల్యూర్ అనేది ఉండదండి, బాగానే మొలకలు అనేవి వస్తాయి. సో విత్తనాలు అవి మొలకలు వచ్చిన తర్వాత ఆ అప్డేట్ని నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. సో ఇదండి రోజు వీడియో. అంటే గార్డెన్లో డైలీ ఏదో ఒక పని మనం చేస్తూ ఉండాలి. కొత్త విత్తనాలైనా లేదంటే కొత్త మొక్కలు వేసుకోవటం, పాత పాదులు తీసేసి మళ్ళీ ఆ మట్టిలో ఎరువులు అవి వేసి కలుపుకోవటం, ఇలా డైలీ ఏదో ఒక పని మనం చేసుకుంటూ ఏదో ఒక విత్తనాలు మనం పెట్టుకుంటూ ఉంటే అవి ఎదుగుతూ ఉంటాయి. మనకి కంటిన్యూస్గా అన్ని రకాల వెజిటేబుల్స్ చక్కగా మనకి హార్వెస్ట్లకు కూడా వస్తాయండి. అలా గ్యాప్ తీసుకుంటూ మనం కూరగాయ పాదులను కూడా పెట్టుకుంటూ ఉండాలి. ఒకేసారి పెట్టేసి మళ్ళీ అవి అయిపోయే వరకు కూడా అలా వెయిట్ చేయకుండా కొన్ని కంటైనర్స్ని ఖాళీగా ఉంచుకుని ఒక పదిహేను రోజులు పదిహేను రోజులు అలా గ్యాప్ ఇచ్చుకుంటూ కొన్ని పాదులు అనేవి మనం పెట్టుకుంటూ ఉండాలి. మొక్కలు కూడా అంతేనండి.
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.